యోగి యుంజీత సతత ఆత్మానం రహసి స్థితః ఏకాకి యతచిత్తాత్మా నిరాశి అపరిగ్రహ. చూడండి, భగవద్గీతలో ధ్యాన యోగంలో ఈ శ్లోకము. కర్మయోగి ఒంటరిగా ఏకాంతమున చిత్తమును స్వాధీనము చేసుకొన ఎల్లప్పుడూ యత్నించును. చూడండి, కర్మయోగి అతను ఒంటరిగా ఉంటాడు, ఏకాంతంగా ఉంటాడు. అలా ఉండి ఏం చేస్తాడు? తన చిత్తమును స్వాధీనము చేసుకోవడానికి ఎల్లప్పుడూ ప్రయత్నము చేయును. అందులకు అతడు చిత్తవృత్తులను అరికట్టును. ఆ విధంగా 5 రకాలైనటువంటి చిత్తవృత్తులు ఉన్నాయి కదా పతంజలి మహర్షి చెప్పినటువంటివి. ఆ 5 రకాలైనటువంటి చిత్తవృత్తులను అతను అరికడతాడు. ఆ విధంగా ప్రయత్నం చేసి ఆశలను త్యజించును. అతనికి ఆశలు ఉండవు, ఇంకా ఆశలను త్యజిస్తాడు. జీవన నిర్వహణకు వలసిన దానికంటే ఎక్కువగా సంపాదించడు. అతను జీవన నిర్వహణకు కావలసినంత దాని మాత్రమే సంపాదిస్తాడు. తన జీవితం గడవడానికి మాత్రమే కర్మయోగి ఎక్కువ సంపాదించాడు. అది కూడా ఎట్లాగా సంపాదించేది? న్యాయ పద్ధతులతో పదార్థ సేకరణకు గడంగును. అన్యాయ పద్ధతిలో పదార్థాలు సేకరించడు. జీవన నిర్వహణం కొరకు కూడా అన్యాయ పద్ధతిలో సంపాదించడు, న్యాయ పద్ధతిలో సంపాదిస్తాడు. న్యాయ మార్గమున స్వార్జితముతో తృప్తుడగును. ఇది అపరిగ్రహం అంటే ఇదే అన్నమాట. భగవద్గీతలో కూడా కృష్ణుడు అపరిగ్రహాన్ని చెప్పాడు. గాంధీ మహాత్ముడు ఈ విధంగా అపరిగ్రహాన్ని ఈ భగవద్గీతలో చదువుకొని అప్పటి నుంచి అపరిగ్రహాన్ని పాటించాడు. అంటే తన జీవన నిర్వహణకు కావలసినంత మాత్రమే సంపాదించాలి. ఎవరు? భగవంతుని యందు విశ్వాసం గలవాడు. అధికంగా సంపాదిస్తే వాడికి భగవంతుని యందు విశ్వాసం లేదు అని అర్థం. అతను శాస్త్రములను వేదములను నమ్మట్లేదు అని అర్థం. అతను పూర్ణ ఆస్తికుడు కాదు. కాబట్టి ఎవరైతే ఆస్తికుడు భగవంతుడు ఉన్నాడని నమ్ముతాడో అతను తన జీవన నిర్వహణకు కావలసినంత మాత్రమే సంపాదించాలి. అది కూడా న్యాయ మార్గంలో సంపాదించాలి. అంతటితో అతను తృప్తుడు కావాలి. అన్యాయంగా జీవన నిర్వహణ కూడా మనం సంపాదించకూడదు, అధికంగా కూడా సంపాదించకూడదు. కాబట్టి ఈ విధంగా కర్మయోగి ఇలా ఉంటాడు అని కృష్ణుడు తెలియజేస్తున్నాడు. ఓం.